ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో గ్రూప్-1 గురించి ఒక కేసు అయితే వచ్చింది. గ్రూప్-1 జవాబు పత్రాలను భద్రపరచండి, సీల్ వేయండి అనే న్యూస్ అయితే వచ్చింది. అందరూ చూస్తున్నారా? ఎవరు లైవ్లోకి రాలేదు. దయచేసి లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. న్యూస్ చదువుతాం అయితే స్టార్ట్ చేద్దాం. గ్రూప్-1 జవాబు పత్రాలను సీల్ వేయండి, హైకోర్టు ధర్మాసనం. 24 గంటలు వాటికి భద్రతను కల్పించండి. 24 గంటలు గ్రూప్-1 2018 గ్రూప్-1. ఈ గ్రూప్-1 కోర్టు కేసుని ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ తప్పితే ఏ న్యూస్ పేపర్ కూడా పబ్లిష్ చేయట్లేదు. ఇంక్లూడింగ్ ఈనాడు, ఇప్పుడు సాక్షి కానీ, లేకపోతే ఆంధ్ర భూమి కానీ, ఆంధ్రప్రభ కానీ, సిటీ టైమ్స్ కానీ, the Hindu news paper కూడా ఈ వార్తను పబ్లిష్ చేయడం లేదు. ఓన్లీ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లోనే 2018 గ్రూప్-1కి సంబంధించినటువంటి వార్తను పబ్లిష్ చేస్తున్నారు. గ్రూప్-1 జవాబు పత్రాలను భద్రపరిచి సీలు వేయండి. ఇందులో ఏంటంటే గ్రూప్-1 జవాబు పత్రాలను భద్రపరిచి సీల్ వేయండి అనేటువంటి శీర్షికతో వచ్చింది. ఇదేంటంటే 2018 గ్రూప్-1 మెయిన్స్ జవాబు పత్రాలను భద్రపరచాలని హైకోర్టుని ఆశ్రయించడం అయితే జరిగింది. హైకోర్టు చెప్పింది. జవాబు పత్రాలను కోర్టు ఆమోదించేందుకు సిద్ధం చేశామని అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్, ఈయన ఈ దమ్మలపాటి శ్రీనివాసే మెయిన్ మనకి నివేదించారు. మొత్తం 322 మంది, 325 మంది అభ్యర్థుల జవాబు పత్రాలను 21 సీల్ బాక్సుల్లో ఉన్నాయని తెలిపారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి జస్టిస్ దేవానంద్, జస్టిస్ హరినాథ శర్మతో కూడినటువంటి ధర్మాసనం వాటిని రిజిస్టర్ జ్యుడిషియల్కు అందజేయాలని ఏపీపీఎస్సి అధికారులను అడగడం అయితే జరిగింది. తర్వాత లెక్కించినటువంటి అనంతరం మాన్యువల్ విధానంలోనే మూల్యాంకనం చేసినటువంటి జవాబు పత్రాలను తో పాటు డిజిటల్గా చేసినటువంటి వాటిని కూడా మరియు సీడీలను ప్రత్యేకమైనటువంటి గదిలో భద్రపరిచి సీల్ వేయాలని రిజిస్టర్ జ్యుడిషియల్కు న్యాయమూర్తులైతే చెప్పడం అయితే జరిగింది. జవాబు పత్రాలన్నింటినీ డిజిటల్గా చేసిన వాటినేమో సీడీల రూపంలో, మాన్యువల్గా చేసినటువంటి వాటిని 21 సీల్ బాక్సుల్లో వేసి ఒక ప్రత్యేకమైనటువంటి గదిలో పెట్టాలని మన హైకోర్టు జస్టిస్ దేవానంద్ గారు, ఆ తర్వాత హరినాథ శర్మతో కూడినటువంటి ధర్మాసనం అయితే చెప్పడం కూడా జరిగింది. న్యాయమూర్తులు స్పష్టం చేశారు. ఈ పత్రాలను భద్రపరిచి మన మెయిన్స్ పత్రాలకి 24 గంటలు సెక్యూరిటీ కల్పించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వాణిజ్యంపై తదుపరి విచారణను ఈ నెల 11వ తారీఖు, ఈ నెల 11 this month, ఈ నెల 11వ తారీఖుకి మనకి ఈ విచారణ అయితే ఉంది. ఏపీపీఎస్సి 2018లో ఇచ్చిన నోటిఫికేషన్ ఆధారంగా గ్రూప్-1 మెయిన్స్కి సంబంధించినటువంటి జవాబు పత్రాల మూల్యాంకనంలో భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయని హైకోర్టు గతంలో ఇచ్చినటువంటి నిర్ధారించారు. ఓకే. ఆ తర్వాత అది ఆదేశిస్తూ 2024 మార్చి 13వ తారీఖున తీర్పిచ్చారు. దీన్ని సవాలు చేస్తూ ఏపీపీఎస్సితో సహా ఉద్యోగులకు ఎంపికైనటువంటి కొందరు అభ్యర్థులు అపీల్ చేశారు. ఈ అపీళ్లను ఇటీవల తుది విచారణ పూర్తయింది. తీర్పును రిజర్వ్ చేసినటువంటి ధర్మాసనం అయితే ఈ తీర్పును ప్రతిసిద్ధం చేస్తూ ఉండగా 2022 జూన్లో 24న డివిజనల్ బెంచ్ ఉత్తర్వులు అమల్లో లోపాలను గుర్తించినటువంటి ధర్మాసనం వాటిని నివృత్తి చేసేందుకు ఇటీవల అపీలపై మరోసారి విచారణకు వెళ్లనుంది. అయితే ఈ నెల 11వ తారీఖున మళ్ళీ ఒక విచారణ ఉందండి. ఆ విచారణ తర్వాత మనకి దీనిపైన తీర్పు అయితే ఆల్రెడీ రిజర్వ్ చేసి పెట్టారు. జవాబు పత్రాలను కూడా వాళ్ళు స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరిగింది. జవాబు పత్రాలను దమ్మాలపాటి శ్రీనివాస్ గారు నివేదించారు. 325 మంది అభ్యర్థుల జవాబు పత్రాలను 21 సీల్ కవర్ బాక్సుల్లో ఉన్నాయని కూడా తెలిపారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయమూర్తి జస్టిస్ దేవానంద్, జస్టిస్ హరినాథ్తో కూడినటువంటి ధర్మాసనం జ్యుడిషియల్కు అందజేయాలని చెప్పడం కూడా జరిగింది. ఓవరాల్గా 21 సీల్ బాక్సుల్లో జవాబు పత్రాలు ఉన్నాయంట. అలాగే డిజిటల్గా చేసినటువంటి కరెక్షన్ కూడా సీడీల రూపంలో సమర్పించాలని జడ్జి గారు అయితే ఏపీపీఎస్సీ అధికారులను అయితే ఆదేశించారు అన్నట్టుగా మనకి ఆంధ్రజ్యోతిలో మాత్రం వచ్చింది. ఆ తర్వాత ఈ ఏవైతే జవాబులు పత్రాలు ఉన్నాయో వీటికి స్ట్రాంగ్ రూముల్లో ఏర్పాటు చేయాలి అని కూడా మనకి స్ట్రాంగ్ రూమ్లో ఏర్పాటు చేయాలి అనేటువంటి నినాదాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఏపీపీఎస్సీ 2018లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా గ్రూప్-2 మెయిన్స్కి సంబంధించినటువంటి జవాబు పత్రాల మూల్యాంకనంలో భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయని హైకోర్టు సిట్టింగ్ బెంచ్ గతంలోనే నిర్ణయించింది. ఈ ఆదేశానుసారం 13వ తారీఖున తీర్పిచ్చారు. దీన్ని సవాల్ చేస్తున్నటువంటి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు అసలు వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడే మేము ఉద్యోగాల్లో కోర్టు తుది తీర్పుకు లోబడి మేము జాయిన్ అవుతామని చెప్పారు. కానీ వాళ్ళు కొన్ని వాయిదా వాళ్ళే పిల్లేయడం అనేటువంటిది కొంచెం అందరూ అలా కాదు కానీ కొందరు వేశారు, పిల్లు వేయడం అయితే జరిగింది. దీనిపైన ప్రతిస్పందిస్తూ ఉండగా 2022లో జరిగినటువంటి 2022 జూన్ 24న డివిజనల్ బెంచినటువంటి ఉత్తర్వుల అమల్లో లోపాలను గుర్తించినటువంటి ధర్మాసనం ఆ అపీళ్లను మరోసారి విచారించాలని విచారణ ప్రారంభించింది. ఈ విచారణ 11వ తారీఖు జరుగుతుంది. మ్యాక్సిమం ఫేవర్గా ఎవరికి ఉంటుంది అనేటువంటి విషయం మనకు తుది తీర్పుకు అయితే వస్తుంది. జవాబు పత్రాలను అయితే ఏపీపీఎస్సీ నుంచి తీసుకుని స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం అయితే జరిగింది. అలాగే డిజిటల్ మూల్యాంకనం చేసినటువంటి డిజిటల్ రూపంలో చేసినటువంటి వాటిని సీడీల రూపంలో అయితే తీసుకొని స్ట్రాంగ్ రూమ్లో పెట్టి 24 గంటలు సెక్యూరిటీ ఇస్తాము అన్నట్టుగా ఇది రాయడం కూడా జరిగింది. ఇది తుది విచారణ ఈ నెల 11వ తారీఖుతో అయిపోతుంది. కాబట్టి 2018 గ్రూప్-1కి సంబంధించినటువంటి అన్ని విషయాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దాన్ని ఈ నెల 2018 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి విషయాలు 2025 ఈ నెలలో అంటే ఈ నెల 11వ తారీఖున మనకైతే తెలుస్తుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. Okay, thank you.